మేకకు ప్రాణం పోసిన మేకపిల్ల. ఒకానొక పల్లెటూరిలో రాముడు అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతడు తన జీవనోపాధి కోసం మేకలను పెంచి వాటిని సంతకు తీసుకెళ్లి అమ్మి డబ్బు సంపాదించుకునేవాడు. ఒకరోజు రాముడు తన మందలో నుండి ఒక పెద్ద మేకను ఎంచుకున్నాడు. ఆ మేక మంచి దృఢంగా, లావుగా ఉండటంతో మంచి ధర వస్తుందని ఆశించాడు. ఆ మేకను కోయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. పదునైన కత్తిని సిద్ధం చేసుకుని మేకను కట్టేసి దాని తలను ఒక కర్రదిమ్మపై ఉంచాడు. సరిగ్గా అతడు కత్తి ఎత్తబోతుండగా ఆ పెద్ద మేక పక్కనే ఉన్న చిన్న మేకపిల్ల వేగంగా పరుగెత్తుకొచ్చింది. ఆ మేకపిల్లకు రెండు రోజుల క్రితమే జన్మనిచ్చింది ఆ పెద్ద మేక. ఆ పసిపిల్ల వచ్చి తన తల్లి తలపై, అంటే ఆ దిమ్మపైనే తన చిన్న తలను పెట్టింది. రాముడు ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని కళ్లముందు ఆ దృశ్యం కదలాడింది. తల్లి తలపై రక్షణగా నిలబడ్డ పసిపిల్ల. ఆ మేకపిల్ల తన తల్లిని రక్షించడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. ఆ అమాయకమైన, నిర్భయమైన చర్య రాముడి గుండెకు తగిలింది. అమ్మో,ఈ పసిపిల్ల తన తల్లిని ఎంతగా ప్రేమిస్తుందో అని అనుకున్నాడు. ఈ మేకను కోస్తే ఈ పసిమేకపిల్లకు దిక్కెవరు? ఎవరు పాలు ఇస్తారు? ఎలా బ్రతుకుతుంది? ఈ ఆలోచనలు అతని మనసులో సుడిగుండంలా తిరిగాయి. పసిపిల్లల ప్రాణాలను తీయడం పాపమని నమ్మే రాముడు తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. ఆ మేకను విడిచిపెట్టి మేకపిల్లను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఈ పసిపాపకు అన్యాయం చేయలేను అనుకుంటూ ఆ మేక తల్లిని, పిల్లను రెండింటినీ వదిలేశారు. అప్పటినుండి రాముడు జంతువుల పట్ల మరింత దయతో వ్యవహరించసాగారు. ఆ సంఘటన అతని జీవితంలో ఒక గొప్ప మార్పును తెచ్చింది.